ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సర్వసుఖాలను ప్రసాదించే శ్రీ dattatreya dwadasa స్తోత్రం, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. అస్య శ్రీ dattatreya dwadasa స్తోత్రమంత్రస్య పరమహంస ఋషిః శ్రీ దత్తాత్రేయ పరమాత్మ దేవతా అనుష్టుప్ఛందః సకల కామానా సిద్ధ్యర్థే జపే వినియోగః. అనగా దత్తాత్రేయ స్వామి యొక్క ఈ 12 నామాల స్తోత్ర మంత్రాన్ని పరమహంస ఋషి దేవుడైన దత్తాత్రేయ పరమాత్మ యొక్క దివ్య ఆత్మను వర్ణిస్తూ కోరిన కోర్కెలు అన్నీ తీర్చే ఒక కొలమానంగా చెప్పియున్నారు. ప్రథమస్తు మహాయోగి ద్వితీయః ప్రభురీశ్వరః తృతీయశ్చ త్రిమూర్తిశ్చ చతుర్థో జ్ఞానసాగరః పంచమో జ్ఞాన విజ్ఞానం షష్ఠ స్యాత్ సర్వమంగళం సప్తమో పుండరీకాక్షో అష్టమో దేవవల్లభః నవమో నందదేవేశో దశమో నందదాయకః ఏకాదశో మహారుద్రో ద్వాదశో కరుణాకరః. అనగా ప్రథమం మహాయోగి, రెండవ నామం దేవతలలోని ప్రభువు, మూడవది దేవుడు, నాల్గవది జ్ఞాన సముద్రం, ఐదవది శాస్త్ర జ్ఞానవంతుడు, ఆరవది సర్వమంగళ స్వరూపుడు, ఏడవ నామం కలువ వంటి కన్నులు కలవాడు, ఎనిమిదవ నామం దేవతల నాయకుడు, తొమ్మిదవది దేవతల యొక్క ఆనందదాయక దేవుడు, పదవది సంతోషాన్ని ప్రసాదించేవాడు, 11వది గొప్ప రుద్రుడు, 12వ నామం దయను చూపేవాడు. ఏతాని ద్వాదశ నామాని దత్తాత్రేయ మహాత్మనః మంత్రరాజేతి విఖ్యాతం దత్తాత్రేయ హరః పరః. అనగా ఇవి మహాత్మ దత్తాత్రేయుని యొక్క 12 నామములు మరియు ఇవి మంత్రరాజముగా శత్రుత్వాన్ని నాశనం చేసే గొప్ప దత్తాత్రేయ మంత్రములుగా ప్రసిద్ధి చెందినవి. క్షయోపస్మార కుష్ఠాది తాపజ్వర నివారణం రాజద్వారే పదే ఘోరే సంగ్రామేషు జలాంతరే గిరే గుహాంతరే ఓరణ్యే వ్యాఘ్రచోరభయాదిషు ఆవర్తనే సహస్రేషు లభతే వాంఛితం ఫలం. అనగా ఈ స్తోత్రం క్షయ, మూర్ఛ, కుష్టు మరియు తీవ్రమైన జ్వరం వంటి వ్యాధులను నయం చేస్తుంది.
రాజద్వారం దగ్గర, భయంకర మార్గాలలో, యుద్ధ సమయంలో, నీటి లోపల, గుహల లోపల, పర్వతాలపైన, అడవిలో, పులులు మరియు దొంగల భయం సమయాలలో 1000 సార్లు ఈ స్తోత్రం పారాయణం చేయడం వలన కోరుకున్న లక్ష్యం నెరవేరుతుంది. త్రికాలే యః పఠేన్నిత్యం మోక్షసిద్ధిమవాప్నుయాత్. దత్తాత్రేయ సదా రక్షేత్ యదా సత్యం న సంశయః. అనగా ఈ స్తోత్రం ఎవరైతే ప్రతినిత్యం 3 సంధ్యలలో పఠిస్తారో వారికి దత్తాత్రేయ స్వామి యొక్క రక్షణ లభించి తుదకు మోక్ష మార్గం పొందెదరు అనేది సత్యం. విద్యార్థి లభతే విద్యాం రోగీ రోగాత్ ప్రముచ్యతే అపుత్రో లభతే పుత్రం దరిద్రో లభతే ధనం. అనగా ఈ స్తోత్ర పారాయణం ద్వారా విద్య కోరే వారికి విద్య, రోగులకు ఆరోగ్యం, పుత్రులు లేని వారికి పుత్రులు, దరిద్రంలో ఉన్న వారికి ధన సంపదలు లభించును. అభార్యో లభతే భార్యాం సుఖార్థీ లభతే సుఖం ముచ్యతే సర్వపాపేభ్యో సర్వత్ర విజయీ భవేత్. అనగా ఈ స్తోత్ర పారాయణం వలన భార్య లేని వారికి భార్య, సుఖాన్ని కోరే వారికి సుఖం, సర్వ పాపాల నుండి విముక్తి, అన్ని కార్యాలలో విజయం లభించును. ఇది శ్రీ dattatreya dwadasana stotra.